లూకా సువార్త అధ్యాయము 18 వచనములు 9 నుండి 14 వరకు. లూకా సువార్త అధ్యాయము 18 వచనములు 9 నుండి 14 వరకు. యేసు తాము నీతిమంతులమనియు తక్కిన వారు నీచులమనియు ఎంచుకొని కొందరిని ఉద్దేశించి ఈ ఉపమానమును చెప్పెను. ప్రార్థనకై ఇద్దరు దేవాలయమునకు వెళ్ళిరి. ఒకడు పరిసయ్యుడు, మరి ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలుచుండి తనలో తాను, ఓ దేవా, నేను ఇతరుల వలె లోభిని, అన్యాయము చేయువాడను, వ్యభిచారిని కాను, ఈ సుంకరి వంటి వాడను కాను, అందులకు నీకు కృతజ్ఞుడను. నేను వారమునకు 2 మారులు ఉపవాసముందును, నా ఆదాయం అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నాను అని ప్రార్థించెను. కానీ సుంకరి దూరముగా నిలవబడి కన్నులనైనను పైకెత్తుటకు సాహసింపక రొమ్ము బాదుకొనుచు, ఓ దేవా, ఈ పాపాత్ముని కనికరింపుము అని ప్రార్థించెను. దేవుని ఎదుట నీతిమంతునిగా పరిగణింపబడి ఇంటికి వెళ్ళినదే ఈ సుంకరియే కాని ఆ పరిసయ్యుడు కాదు అని మీతో చెప్పుచున్నాను. ఏలైనా తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడను, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడను అని పలికెను. ఇది క్రీస్తు శుభవార్త. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, నీతి కిరీటము, నీతిగల న్యాయాధిపతియగు ప్రభువు నాకు ప్రసాదించును అని పౌలు గారు ఈనాటి రెండవ పఠనములో అందరినీ కూడా నీతిమంతముగా జీవించమని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఐశ్వర్యము, డాంబికము, గొప్పతనము, ఇతరుల కంటే ఆర్థికంగా ఉన్నవారిగా, ఇతరుల కంటే వస్తుపరముగా ఉన్నవారిగా నేటి సమాజము గొప్పలు చెప్పుకుంటూ ఉంది.
1980వ సంవత్సరము ఆ ప్రాంతంలో ప్రపంచ మానవాళిలో జీవిత విలువలలో మొట్టమొదటి ప్రాముఖ్యత కుటుంబము, స్నేహితులు, దేవాలయము, మనతో పనిచేసే సన్నిహితులు, ఈ విధముగా జీవితం అనేది ఎంతో చక్కగా ఉంటూ ఉంది. ఈ సంవత్సరము 2025వ సంవత్సరము నాటికి ప్రపంచ మానవాళి ఆలోచన తలక్రిందులై మొదటి స్థాయిలో ఉన్నటువంటి కుటుంబపు విలువలు, కుటుంబపు బంధాలు, కుటుంబపు బాంధవ్యాలు ఈనాడు అట్టడుగు స్థానానికి చేరుతూ ఉన్నాయి. ఈనాటి 2025వ సంవత్సరములో సమాజంలో ఉన్నటువంటి ప్రాధాన్యాలు ఏమిటి అంటే సామాజిక మాధ్యమాలు, ఆన్లైన్ షాపింగ్, స్నేహితులు, ఎక్కువగా విహార యాత్రలకు, రెస్టారెంట్స్కు వెళ్ళటం, తర్వాతనే కుటుంబం, తర్వాత స్నేహితులు, చివరి స్థానానికి దేవుని యొక్క భయము, దేవాలయము ఈ 2025 సంవత్సరంలో చేరటం ఎంతో బాధాకరం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ ఉన్నటువంటి మీలో చాలామంది 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు పైన ఉన్నటువంటి మీరు ఈనాటి సామాజిక పోకడ చూస్తూ ఉంటే 50 సంవత్సరాల క్రితము, 60 సంవత్సరాల క్రితము ఉన్నటువంటి ఆప్యాయత, నీతిమంతమైనటువంటి జీవితం ఈ రోజుల్లో చాలా వరకు కనుమరుగైపోతూ ఉంది. కానీ దేవుని వాక్కు మనందరికీ కూడా బోధిస్తున్న గొప్ప సత్యం ఏమిటి అంటే, నీతిమంతముగా జీవించటం ఇహలోకములో ప్రభువు మనకిస్తున్నటువంటి గొప్ప ఐశ్వర్యము. యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువారాధన.
యేసు ఆరాధన.
ప్రియ సహోదరి సహోదరులారా, మొదటి పేతురు 5వ అధ్యాయం 5వ వచనములో దేవుని వాక్కు మనకు బోధిస్తుంది. నీతిమంతముగా జీవిస్తున్న ఏ వ్యక్తిని ప్రభువు చేయి విడిచిపెట్టక ఆ వ్యక్తిని ప్రభువు చేయి పట్టి నడిపిస్తాడు అని మనము దేవుని వాక్కు ద్వారా వింటూ ఉన్నాం.
అదే విధముగా రోమీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయం 26వ వచనములో వింటూ ఉన్నాము. నీలో ఉన్నటువంటి సమస్త కోరికలను నీవు దేవునికి తెలియచేసుకున్నచో ప్రభువు నీ ప్రార్థనను విడనాడక ఆయన నీ ప్రార్థనను ఆలకించి నిన్ను దీవింపచేస్తాడు అని ఈ భావాన్ని వింటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మన కుటుంబాలలో మనం అందరం గమనిస్తే ఆర్థిక ఉన్నతి కంటే ముఖ్యంగా మన Mellacheruvu ఈ ప్రాంతమంతా కూడా మిడిల్ క్లాస్లో కూడా బిలో మిడిల్ క్లాస్గా జీవిస్తూ ఉన్నాం. ఈ సామాన్యమైనటువంటి కుటుంబ జీవితంలో నీతిమంతముగా జీవించేవారు ఎంతోమంది ఉన్నారు మన మధ్యనే. మన కుటుంబాలలో కూడా మనం గమనిస్తే ఎంతోమంది తమకున్నటువంటి దానిలో తమకు దేవుడిచ్చినటువంటి ఆశీర్వచనాన్ని ఎంతో మనసారా ఆనందంగా స్వీకరించి నీతిమంతముగా జీవిస్తూ ఇతరులను మోసము చేయకుండా, ఇతరులను మాటల ద్వారా అవమానపరచకుండా, ఇతరులను మానసికంగా కృంగదీయకుండా మనము జీవిస్తున్నటువంటి మన కుటుంబాల మధ్యనే మనము మన మనోనేత్రాన్ని తెరచి చూస్తే ప్రియ సహోదరి సహోదరులారా, మన మధ్యనే ఎంతోమంది ఉన్నారు. కేవలము ఈనాటి సమాజము, ఈ సమాజములో వ్యక్తిగతమైనటువంటి అహంభావమే కాదు, మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకొని ఎంతమంది సంతోషంగా జీవిస్తున్నారు అని వారి వద్ద నుండి నేర్చుకొని సంతోషంగా జీవించటం ఎలా అని మనము సాధన చేస్తేనే మన జీవితానికి ఏముంటుంది, అర్థము పరమార్థం ఉంటుంది. రెండవదిగా ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనము శిలాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము 35వ అధ్యాయం 12వ వచనములో వింటూ ఉన్నాము. దేవునికి లంచమిచ్చిన ఆయన అంగీకరింపడు, అన్యాయముగా అర్జించిన దానిని ప్రభువుకు అర్పింపకుడు. ప్రియ సహోదరి సహోదరులారా, కుటుంబ జీవితంలో భర్త భార్య యవ్వన వయసులో మీ జీవిత పరిస్థితులను బట్టి కుటుంబం యొక్క పెద్దరికాన్ని బట్టి వివాహము చేసుకొని ఉన్నారు. చాలా సంతోషం. కానీ ఈ వివాహపు అంతస్తులో ఉన్నటువంటి భర్త భార్య అనేక సందర్భాలలో మీరు చేసినటువంటి ప్రమాణాన్ని మర్చిపోయి కష్టములో, సుఖములో, వ్యాధిలో, సౌఖ్యములో నేను నీకు ప్రామాణికముగా ఉంటాను అని చెప్పినటువంటి మాటను అనేక సందర్భాలలో మర్చిపోయి భర్త వ్యసనాలతో, భార్య మానసికంగా కృంగిపోతూ జీవితములో శాంతి సమాధానాలు లేనటువంటి కుటుంబాలు కోకొల్లలుగా ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, నిన్ను నమ్మినటువంటి నీ భర్త, నీ భార్య, నిన్నే ప్రాణముగా ప్రేమిస్తున్నటువంటి నీ బిడ్డలకు నీవు కష్టము ద్వారా, త్యాగము ద్వారా, ప్రార్థన ద్వారా నీవు నీ కుటుంబాన్ని బలపరచకపోతే ఎవరు బలపరుస్తారు? నీ కుటుంబానికి నీవే ఆత్మస్థైర్యం ఇవ్వకపోతే, నీ కుటుంబాన్ని నీవే ఆత్మీయ సహవాసముతో పెంచకపోతే వీళ్ళింతే, వీళ్ళు మారరు అన్నటువంటి ధోరణిలో ఉన్నప్పటికీ ఈనాడు రెండో పటంలో పౌలు గారు అంటున్నారు, నేను మంచి పోరాటమును పోరాడి తిని, నేను మంచి పోరాటమును పోరాడి తిని, ఇప్పుడు నా కొరకై పందెపు బహుమానము వేచి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, కుటుంబములో కుటుంబ ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన, ప్రతి ఆదివారము తప్పకుండా దేవుని ఆలయానికి వచ్చి దేవుని వాక్కును ఆలకించి జీవాత్మ పరమాత్మ అయినటువంటి దివ్య సప్రసాదాన్ని స్వీకరించి నీ ఆత్మను నీ కుటుంబానికి నీవు బలముగా మారితే ప్రపంచములో ఇతరులకు ఎన్ని ఐశ్వర్యాలు ఉన్నా నీవు పొందినటువంటి ఈ దివ్య సప్రసాద ఆశీర్వచనము నీ కుటుంబానికి గొప్ప దీవెనగా ఉంటూ ఉంది. మరి ప్రియ సహోదరి సహోదరులారా, మాటలు ఎన్నైనా చెప్పొచ్చు ఫాదర్, మంచి ప్రసంగాలు ఎన్నైనా చెప్పొచ్చు. నాకున్న కష్టాలు మీకుంటే ఫాదర్ మీరు ఎప్పుడో సాతాన్లో ఉండేవారు, మా కష్టాలు మీకేం తెలుసని చాలామంది ఎవరికి వారుగా దుఃఖపడుతూ ఉంటాం. ఇది సహజం. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, వయసుతో పాటు ప్రతి కుటుంబంలో పరిపక్వత, విశ్వాస వికాసము అనేది మనలో లేకపోతే ఒక మంచి తల్లిగా, ఒక మంచి తండ్రిగా, ఒక మంచి భర్తగా, ఒక మంచి భార్యగా మీరు వెనుకంజ ఉన్నారని మిమ్ము మీరు ఆత్మ పరిశీలన చేసుకునే సమయం ఈ పూజా బలి సమయం. ఎందుకంటే ఏ కుటుంబములో అయినా సరే అనుకుంటూ ఉంటారు, దేవుడు నా ప్రార్థన ఆలకించటం లేదని. అందుకే ఈనాడు మొదటి పఠనంలో విన్నాము, దీనుని వేడుకోలు మేఘమండలమును దాటిపోతూ ఉందట. అందరం చెప్దామా? దీనుని వేడుకోలు మేఘమండలమును దాటిపోవును.
దీనుని వేడుకోలు మేఘమండలమును దాటిపోవును.
దీనుని వేడుకోలు
దీనుల వేడుకోలు
మేఘమండలమును దాటిపోవును.
మేఘమండలమును దాటిపోవును.
ప్రభువు జోక్యము చేసుకొని
ప్రభువు జోక్యము చేసుకొని దీనాత్మునికి న్యాయము చేసి దుష్టుని శిక్షించు వరకు అది అతనిని వదలదు.
దీనాత్మునికి న్యాయము చేసి దుష్టుని శిక్షించు వరకు అది అతనిని వదలదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎంత చక్కటి వాక్యం చెప్తారు ఎవరు చూడకుండా. ప్రభువు జోక్యం చేసుకుంటాడట. ఏం చేసుకుంటాడు? జోక్యం చేసుకోవటం. జోక్యం చేసుకోవటం అంటే ఏంటి? మనము పిలవకపోయినా కానీ మధ్యలో సలహా ఇవ్వటం. మనము నాకు సమస్య ఉందయ్యా, నీవు నా సమస్యను పరిష్కరించని పెద్ద మనుషుల కాడికి పోతాం. ఇద్దరు పెద్ద మనుషులు మాట్లాడుతుంటే ఆడున్నటువంటి ఇంకో పెద్ద మనిషి కూడా ఏం చేస్తాడు? జోక్యం చేసుకుంటాడు. చాలామంది ఏమంటారు, ఇది మా కుటుంబ సమస్య, నువ్వు జోక్యం చేసుకోవద్దు అంటారు. జోక్యం అంటే ఏంటి ఇక్కడ? పిలవకపోయినా కానీ ముందుకు వచ్చి మంచి సలహా ఇవ్వటం, మంచి సలహా ఇవ్వటం. ఈనాడు మొదటి పఠనములో ప్రభువు జోక్యము చేసుకొని దీనాత్మునికి న్యాయము దయచేస్తాడు. దీనాత్మకి ఏం చేస్తాడు? ఇక రెండవది అందరికి ఇష్టమైన మాట, అందరికీ ఇష్టమైన మాట ఏంటిది? దుష్టుని శిక్షించు వరకు. యేసువా వందనం, యేసువా స్తోత్రం.
వందనం, యేసువా స్తోత్రం.
మనం అనుకుంటాము, మా ప్రార్థన ఇంటడో ఇన్నడో కానీ స్వామి, మా పక్కింటోళ్ళు, మా ఎదురింటోళ్ళు, మా బంధువులు మస్తుగా బాగున్నారు స్వామి అనుకుంటాం. కానీ ప్రభు ఏం చేస్తాడు? దుష్టుని శిక్షించు వరకు అది అతనిని వదలదు.
అది అతనిని వదలదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు సువార్తలో యేసు ప్రభువు ఒక ఇద్దరి వ్యక్తుల గురించి చక్కటి ఉపమానం చెబుతూ ఉన్నాడు, చక్కటి పోలిక చేస్తున్నాడు. దేవాలయానికి ఇద్దరు వ్యక్తులు వెళ్ళారట. ఒకరేమో పరిసయ్యుడు, ఇంకొకరేమో సుంకరి. పరిసయ్యుడు అనేవాడు దేవాలయానికి వెళ్ళి ఈ గర్భగుడి దగ్గర నిలుచోండి, అయ్యా నేను వారానికి 7 రోజులు కదా 8 సార్లు ఉపవాసం చేస్తున్నా, నువ్వు నన్ను దశమ భాగం ఏమంటున్నావు కదా, నీకు దశమ భాగం కాదు 100% ఇస్తున్నా, నేను అదిగో ఇదిగో గుడి బయట కూర్చుని చూడు, గుడి పక్కంట కూర్చుని చూడు, హట్టంటోని కాదు, నేను గొప్ప, నేను వాడికంటే గొప్ప అని తనకు తానుగా దేవునికే తన గురించి గొప్పలు చెప్పుకుంటుండు. దేవునికి ఏం చేస్తున్నాడు? తన గురించి గొప్పలు చెప్పుకుంటున్నాడు. ఇతరులకు మన గురించి జీవితంలో జరిగే గొప్ప సాక్ష్యాలు చెప్పటం వేరు, ఇతరులను కించపరచుకుంటూ గొప్పలు చెప్పుకోవటం వేరు. యేసువా వందనం, యేసువా స్తోత్రం. చాలామంది సమాజంలో తమ గురించి గొప్పలు చెప్పుకుంటే సంతోషమే, కానీ నీకు లేదు కదా, నాకు ఉంది కదా అని పదే పదే స్నేహితులలో, సంఘంలో, సమాజంలో కించపరచుకుంటూ గొప్పలు చెప్పుకోవటము ఇది సరి అయినటువంటి పద్ధతి కాదు అని ఈనాటి సువార్త ఏం చేస్తుంది? పరిసయ్యుడైనటువంటి ఈ వ్యక్తి ద్వారా దేవుడు మనకు చెప్పకనే చెప్తున్నాడు. మనకు ఉన్న దానిలో సంతోషంగా ఉండాలి. మనకు ఏది అవసరమో మనం వద్దు అని అనుకున్నా కానీ ఊహించిన దానికంటే ప్రభువు మనలను ఉన్నతముగా దీవిస్తారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి పూజా బలిలో మనమందరం కూడా పాల్గొనే సమయంలో దీనుల ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. దుష్టుని వదలక ఆయన వారిని జోక్యం చేసుకొని వారి సంగతి ఎవరు చూసుకుంటారు? ప్రభువే చూసుకుంటారు. మరి సుంకరి లాంటి మనస్తత్వం, అయ్యా నేను పాపిని, నేను కిల్మిషాత్ముడను, నీవు వసగినటువంటి ఈ మేలులకు ప్రభువా వందనాలు, సాతాను శోధనలో పడిపోతున్నానయ్యా, నీవు నన్ను చేయి పట్టి పైకి లేపు ప్రభు అని ఆ సుంకరి వలె మన విన్నపాలను విశ్వాసాన్ని ప్రకటించుకుందాం.